హాయ్, ఎలా ఉన్నావు సురేష్? బాగున్నావా? బాగున్నామ్మా. ఎస్, అవును, షూటింగ్లో ఉన్నాను, అందుకే ఈ గెటప్. షూటింగ్లో ఉన్నా ఇవాళ, ఈ గెటప్ అన్నమాట. కొంచెం పెద్ద తరహాగా ముత్తైదువులాగా ఒక పూజకి అన్నమాట, అందుకని ఈ గెటప్. <laughs> Thank you, thank you అమ్మా. మనం అన్నీ వేస్తాం కదా, అంటే అన్ని క్యారెక్టర్స్ చేస్తాను నేను, ఇది అది అని కాదు. కొంచెం పెద్ద తరహావి చేస్తాను <laughs> అన్నీ. ఏంటి ఇంకా? ముందు లైక్ ఇవ్వు సురేష్.
బాగా చల్లబడింది క్లైమేట్, కూల్గా ఉంది.
ఇంకో చైర్గానే నేరాదు, కాళ్ళు పెట్టుకోవచ్చు. చేస్తాను. అది లైట్ వెయిట్ ఉందా, బాగా వెయిట్ ఉందా?
Hi hi, how are you all of you? Today's my shoot getup. This is my shoot getup. ఇంకేంటి ఫ్రెండ్స్, లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. ఊరికే అలా చూస్తూ ఉండకూడదు. లైవ్కి వచ్చిన వాళ్ళు అలా లైక్ ఇచ్చి వెళ్ళాలి. ఇది ఈరోజు నా షూట్ గెటప్. ఇంకా హాయ్, బాగున్నాను బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఠాగూర్ బ్రదర్? లేదు, ఇంకా తినలేదు. బ్రేక్ఫాస్ట్ అయ్యింది. షూటింగ్లో బ్రేక్ఫాస్ట్ పెట్టారు. లంచ్ టైం ఇంకా అవ్వలేదు. షూటింగ్కి వచ్చాను, షూటింగ్లో ఉన్నాను బ్రదర్. ఈరోజు ఈ గెటప్ అనమాట, కొంచెం మదర్ గెటప్. అవును బ్రదర్, షూటింగ్లోనే. నా గెటప్ తెలుస్తుందిగా. Thank you.
Hello. Hi hi. Mallesh గారు హాయ్ సార్ అంటున్నారు మా ఠాగూర్ బ్రదర్. ఆ! గుర్తుపట్టాను సురేష్. ఎందుకు గుర్తుపట్టలేదు? పలకరించాను కదా ఇందాక రాగానే. ఇందాక రాగానే పలకరించాను కదా! గుర్తుపట్టకపోతే ఎందుకు పలకరిస్తా? మీకు లొకేషన్ చూపిస్తా చూడండి. షూటింగ్ లొకేషన్ చూపిస్తాను. ఇది మా షూటింగ్ లొకేషన్. ఇప్పుడు నేను షూటింగ్ నాది అయ్యే బిల్డింగ్ చూపిస్తాను ఆగండి. మా బిల్డింగ్ చూపిస్తాను. ఇది మా బిల్డింగ్. ఇక్కడ అవుతుంది మాకు షూట్. లోపల అవుతుంది. ఇది మా బిల్డింగ్.
సిగ్నల్ వస్తున్నాయి.
ఆ!
ఎయిర్టెల్.
ఎయిర్టెల్ అమ్మా.
మాది జియో.
జియో రాదు ఇక్కడ సిగ్నల్. మీకు ఇంకోటి చూపిస్తాను ఆగండి. మంచి ఇల్లు చూపిస్తాను. మా షూటింగ్ లొకేషను. ఈ హౌస్ చూడండి ఎంత బాగుంటుందో. ఇదొక హౌస్ అన్నమాట. ఇది ఇక్కడ కొంచెం మిడిల్ క్లాస్ ఉమెన్ వాళ్ళ ఇల్లులాగా షూటింగ్ అవుతాయి. ఆ! ఇది పల్లెటూరు సెటప్పే. ఇక్కడ అంతా ఇంకా ఈ ఏరియా అంతా షూటింగ్సే అవుతూ ఉంటాయి బ్రదర్. ఇదంతా ఇంకా షూటింగ్స్ లొకేషన్ ఇది. మొత్తం అంటే రిచ్ ఫ్యామిలీ అయితే రిచ్ బిల్డింగు. కొంచెం మిడిల్ క్లాస్ హౌసు అప్పట్లో ఉంటాయి కదా మండువా ఇల్లులు. అలాంటిదైతే ఇట్లాంటి ఇల్లులు. కొంచెం బిల్డింగు పెద్దగా ఉండి షూట్స్ అవ్వాలంటే అది వేరే. క్లైమేట్ చాలా కూల్ అయిపోయింది. వర్షం వచ్చేలాగా ఉంది. ఇది చూడండి, చూపిస్తాను. ఇంకోటి చూపిస్తాను చూడండి బ్రదర్. ఇదిగో ఈ బిల్డింగ్ చూడండి.
ఇది మీకు చాలా మూవీస్‌లో, చాలా సీరియల్స్‌లో కనిపిస్తది ఈ బిల్డింగు. చాలా మూవీస్‌లో కనిపిస్తది. చాలా మూవీస్‌లో కనిపిస్తది. చాలా సీరియల్స్‌లో కనిపిస్తది ఈ బిల్డింగు. ఇది today my getup in shoot. ఇది నా గెటప్ అనమాట ఈరోజు. అప్పలమ్మలాగా ఉన్నా కదా! ఉన్నానా? పెద్ద అప్పలమ్మలాగా భూబొమ్మలాగా ఉన్నానా? <laughs> ఆ! కుదరట్లేదు లైవ్ పెట్టడానికి. చాలా బిజీగా ఉంటున్నాను షూట్స్‌లో. డైలీ షూట్స్. అందువల్లే లైవ్ పెట్టడం కుదరట్లేదు. వర్షం పడేటట్టుంది. హ్మ్. ఫైన్. ఫైన్. ఇదిగో ఇలా ఉన్నాను. ఇలా ఉన్నాను. ఇగో ఈ గెటప్‌లో ఉన్నాను. పెద్ద భూబొమ్మలాగా, అప్పలమ్మలాగా ఉన్నాను కదా! సో, ఎలాంటి గెటప్ అయినా వెయ్యాలి. నేను ఆల్ రౌండర్‌ని. అంటే ఇది, అది అని కాదు. ఎలాంటి కొంచెం వచ్చినా చేస్తాను. స్టైలిష్‌గా చేయమన్నా సెట్ అవుతున్నాను. తర్వాత లాయర్, జడ్జి గెటప్ చేశాను మొన్న. ఇవాళ ఈ టైపు అట్లా ఇది, అది అని కాదు. అన్నీ. ఇంకేంటి ఫ్రెండ్స్? లైక్‌లు ఇవ్వట్లేదు వచ్చినోళ్ళు. అందుకే నా లైవ్ ఎక్కువ రావట్లేదు వ్యూస్. వ్యూస్ ఎక్కువ రావట్లేదు. నాకు మీరందరూ లైక్‌లు ఇవ్వట్లేదు. అందుకే లైవ్ కూడా పెట్టట్లేదు ఎక్కువ. Thank you Suresh. Thank you అమ్మా.
ఇంకేంటి? సరే ఉన్నా మరి లైవ్లో ఉన్న వాళ్ళకి bye bye bye. Okay Suresh. వర్షం వచ్చేలాగా అయితే ఉంది, క్లైమేట్ కూల్ అయిపోయింది. మరి ఎలా ఉంటుందో చూడాలి కాసేపు ఆగి. బాయ్ కమలా, ఎప్పుడొచ్చావు కమలా? కమలా కమలా ఎప్పుడొచ్చావు? హాయ్ కమలా, ఏం చేస్తున్నావు? మనవడితో బిజీగా ఉన్నావా? హాయ్ శైలజ గారు, శ్రీమాత్రే నమః. ఏ శ్రీమాత్రే నమః. ఓ అవునా శైలజ గారు, వంట అవుతుందా? 5 నిమిషాలు అయ్యింది వచ్చి కమలా, నేను చూడలే అయితే. Just miss miss miss. Shailaja గారు ఇంకేంటి? తక్కువ అందుకే. ఇంకా తూర్పుగోదావరి జిల్లా చిర్రావూరు గారి ఫౌండేషన్ జన్మనాగిని అమ్మవారు. ఓహో అవునా శైలజ గారు, super. Thank you, thank you మా.
కమలా గారు, శైలజ గారు ఎక్కడికి? అంకుల్ ఎలా ఉన్నారు? అంకుల్ గారు, అంకుల్ బిజీ, నా షూట్స్లో బిజీ, ఇద్దరం busy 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 busy, full బిజీలో ఉన్నాం. నేనేమో ఇదిగో డైలీ షూట్స్, దగ్గర దగ్గర ఒక 1 వీక్ నుంచి కంటిన్యూగా షూట్సే, అసలు రెస్ట్ ఉండట్లే, షూట్సే సరిపోతున్నాయి. ఆ షూట్స్ వల్లే నాకు కొంచెం లైవ్ పెట్టడం కూడా అవ్వట్లే. అవునమ్మా నాగదేవి మన పుట్టిల్లు కదా, ఆ నాగదేవి వెళ్ళొచ్చా అమ్మ దసరా రోజు. ఓకే, గుడ్ గుడ్ శైలజ గారు. సిద్ధాంతం దగ్గర, అవును సిద్ధాంతం దగ్గరే కమల, శైలజ గారు వాళ్ళది. ఇంకేంటి శైలజ గారు, చాలా రోజులు అయింది కదా లైవ్ పెట్టట్లేదు, మీ అందరితో మాట్లాడట్లేదు నేనును. ఇదిగో ఈరోజే పెట్టాను. <laughs> శ్రీమా నమః. ఇంకేంటి శైలజ గారు, భోజనం అయిపోయిందా? కమల భోజనం అయిందా? వంట అవుతుంది అన్నావు కదా. Thank you. అవునా సురేష్, వస్తున్నాయి మంచి ఆఫర్సే వస్తున్నాయి. చాలా రోజులయ్యిందక్క సరిగ్గా మీ వీడియోస్లో కూడా చూడలేకపోతున్నాను నేను. పర్లేదు శైలజ గారు, ఒక్కసారి ఫ్రీ అయ్యాక వరుస పెట్టి లైన్గా చూసేయండి. మాది గుంటూరు జిల్లా అక్క. ఇంకా లేదు. ఇంకేంటి? ఏం పర్లేదు శైలజ గారు, ఒక్కసారి చూసేయటమే, వారానికి సరిపడా చూసేయండి. సిద్ధాంతం వెళ్ళాలంటే 6 గంటల సేపు పడుతుంది. ఓకే అమ్మా కమల, ఫాస్టింగులు కూడా చేస్తున్నావా తల్లి? ఫాస్టింగులు కూడా చేస్తున్నావమ్మా? అందుకే అలా ఉన్నావు తల్లి, స్లిమ్గా నైస్గా. ఇంకా లేదు శైలజ గారు, ఇక్కడ లంచ్ టైం ఇంకా బ్రేక్ ఇవ్వలేదు మాకు. మాకు బ్రేక్ ఇవ్వాలి, బ్రేక్ ఇస్తే. Thank you Shailaja గారు, మీ అందరి బ్లెస్సింగ్స్తో మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే మెల్లగా చేసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా ఇంకా వస్తాయని నేను మీ అందరి ఆశీస్సుల వల్ల కోరుకుంటున్నాను. Thank you Shailaja గారు. <laughs> నో ప్రాబ్లం శైలజ గారు, మీరు చూడండి చాలా సరదాగా.
Thank you Suresh. Thank you. Kamala, ఎలా ఉన్నాను? ఈ గెటప్ ఎలా ఉంది? ఎలా ఉంది? ఒక పెద్ద తరహాగా ఒక ముత్తైదు గెటప్ అన్నమాట. ఆ గెటప్. Thank you Kamala గారు. Thank you. ఇది అమ్మకు ప్రేమతో. ఓకే. ఆ! అమ్మోరు తల్లే. మొన్న అమ్మోరొస్తది నా మీదకి. మరి ఈరోజు ఎలా ఉంటదో తెలీదు. మొన్నైతే అమ్మవారొస్తది. అమ్మవారొచ్చి మాట్లాడతాననమాట. మరి ఈరోజు ఎలా ఉంటదో తెలీదు. మీకు యాక్టర్స్‌ని చూపిస్తాను ఆగండి షూటింగు. లైన్‌లో ఉండండి అలా సైలెంట్‌గా. అవును శైలజ. అవును. Thank you. అవును. జెమినీలో. జెమినీలోనే. ఎన్నింటికి అక్కయ్య సీరియల్? నేను అస్సలు సీరియల్ చూడను, మీకోసం చూస్తా. అవునా? నాకు టైం తెలీదు. అమ్మకు ప్రేమతో. అమ్మకు ప్రేమతో. ఏ టైంకో నాకు తెలీదు. నేను చూడలేదు.
పర్లేదు. పర్లా పర్లా బాగా ఉంటారు. చక్కగా మంచి స్మైల్ ఇస్తారు, పలకరిస్తారు. ఎక్కడో ఒకళ్ళిద్దరు ఉంటారు కొంచెం గర్వంగా, పొగరు చూపిస్తూ, కొంచెం టెక్కు చూపిస్తూ కొంతమంది ఉంటారు కదా! అలా ఎక్కడో ఉంటారు కానీ ఆల్మోస్ట్ ఆల్ మాత్రం అందరూ బాగుంటారు. ఇప్పుడు వస్తున్నారు ఇంకొక ఆవిడ చూడండి.
రవి, రేపు అరెస్ట్ చేసేసి మనకి అక్కడ హాస్పిటల్ దగ్గరే.
ఓకే మరి ఉంటాను. బాయ్. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ పెడతాను లైవ్.
బాయ్ అమ్మా, బాయ్ బాయ్.